నమస్తే అండి అందరికీ. లాస్ట్ టైం షెడ్ క్లీనింగ్ ప్రాసెస్లో సున్నం చల్లడం అయితే చూసేశారు కదా. అలా సున్నంతో వైట్ వాష్ చేసిన తర్వాత farmuline అనేది స్ప్రే చేయాలి. ఇలా చేయడం వల్ల భూమిలో మిగిలిపోయిన క్రిములు, కీటకాలు, ఏదైనా వైరస్, బ్యాక్టీరియా లాంటివి ఉంటే అవి చనిపోతాయి. farmuline స్ప్రే చేయడం అనేది అందరూ సాధారణంగా అయితే చెయ్యరు. ఇది ఒక యాసిడ్ లాగా పనిచేస్తుంది కాబట్టి మేము ఎవ్రీ టైం అయితే farmuline అనేది స్ప్రే చేస్తాం. ఇలా స్ప్రే చేయకుండా ఎందుకులే అని నిర్లక్ష్యం చేస్తే ఏదైనా బ్యాక్టీరియా బై సపోజ్ అటాక్ అయిందే అంటే థౌజండ్ నుంచి టూ థౌజండ్ బర్డ్స్ వరకు మనం లాస్ అవ్వాల్సి ఉంటుంది. చాలామంది ఈ poultry రంగంలో వర్క్ చేసే రైతులు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే పెద్ద పెద్ద నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం చేసే చిన్న పనైనా కూడా ఎంత పర్ఫెక్ట్గా అయితే చేస్తామో అంత మంచి ఫలితం అయితే దక్కుతుంది. ఇది స్ప్రే చేసేటప్పుడు కూడా తగినన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. farmuline అనేది చాలా ఘాటుగా ఉంటుంది. సో కళ్ళ నుండి నీళ్ళైతే వచ్చేస్తాయి. ఆ ఘాటు తట్టుకోవడానికి కళ్ళకు స్పెట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మాస్క్ వేసుకొని మాత్రమే ఈ farmuline అనేది స్ప్రే చేయాలి. లేదంటే ఘాటంతా ముక్కులోకి వెళ్ళి జలుబు, దగ్గు లాంటివి తొందరగా అటాక్ అవుతాయి. ఇలా ఫామ్ మొత్తం స్ప్రే చేసిన తర్వాత పరదాలైతే కిందివి పైనవి రెండు మొత్తం క్లోజ్ చేసి ఉంచాలి. ఒక టూ డేస్ వరకు లోపలికి ఎవరు రానివ్వకుండా చూసుకోవాలి. దానివల్ల బ్యాక్టీరియా మొత్తం ఆ హీట్కి చనిపోవడం అయితే జరుగుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ స్టెప్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చిక్స్ వచ్చే ముందు ఇంకేమేం జాగ్రత్తలు తీసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.